ఫంక్షన్ హాల్కు వచ్చిన తర్వాత బయట వీడియో తీశాను. ఆ తర్వాత పైకి వెళ్ళేటప్పుడు మా వాళ్ళని వీడియో తీయమని చెప్తే ఎప్పుడు వీడియోస్ ఏనా అని చెప్పేసి నవ్వుతున్నారు. పైకి వెళ్ళిన తర్వాత బర్త్డే కేక్ కటింగ్ కూడా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి మా వాళ్ళు హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి చేతులు ఊపుతున్నారు. ఇంత ముందుకు ఏదైనా ఫంక్షన్స్కైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వెళ్ళామా వచ్చామా అన్నట్లుండేది. బట్ ఇప్పుడు యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి వెళ్ళిన ప్రతి చోట మన డైలీ అప్డేట్స్ అన్నీ మనం అప్లోడ్ చేసుకోవాలి కాబట్టి ఇలా వీడియోలు తీస్తూ ఉండాలి కదా. ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత కిందికి వెళ్ళి డిన్నర్ అయితే చేసాము. అన్ని వెరైటీస్ చాలా బాగా పెట్టారు. ఇప్పుడైతే ప్రతి ఫంక్షన్లో ఫిష్ ఫ్రై అనేది కామన్గా అయిపోయింది. తినడం అయిపోయిన తర్వాత చాలామంది పొలిటీషియన్స్ వచ్చారు అక్కడికి. అప్పుడు నల్గొండ గద్దర్ కూడా సింగర్ ఉన్నారు కదా, అతను కూడా వస్తే అతనితో ఫోటో దిగాము. ఆ తర్వాత రిటర్న్ బయలుదేరిపోయాము. నా వీడియో నచ్చితే please subscribe to my channel. Thank you for watching.